PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. రాజకీయ మనుగడ కోసమే మాజీ ఎమ్మెల్యే నంబూరి శంకర్రావు నియోజకవర్గంపై ప్రేమ నటిస్తున్నారని, అందులో భాగంగానే అమరావతి మండలంలో నామమాత్రంగా తిరిగి వెళ్లారని పెదకూరపాడు శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ అన్నారు. నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ పెదకూరపాడు నియోజకవర్గ అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత మాజీ ఎమ్మెల్యే శంకర్రావుకు లేదన్నారు. 2019-24 మధ్య ఎమ్మెల్యేగా ఉన్న నంబూరి శంకర్రావు నియోజకవర్గానికి గాలికి వదిలేశారన్నారు. వైసీపీ ప్రభుత్వం చివరి సమయంలో నియోజకవర్గంలో కొన్ని అభివృద్ధి పనులను ప్రారంభించి వదిలేసిందన్నారు. ఆ పనులు నిలిచిపోవటం వల్ల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడటాన్ని చూసి నిధుల కొరత ఉన్నా కూడా నిధులు తెచ్చి పనులు ప్రారంభించామన్నారు ఎమ్మెల్యే ప్రవీణ్. అందులో భాగంగానే మద్దూరు బ్రిడ్జి పనులు కూడా కొనసాగుతున్నాయని, బ్రిడ్జి నిర్మాణానికి ఇప్పటికే 3 స్లాబులను పూర్తి చేయడం జరిగిందని, 4వ స్లాబ్ వేసేందుకు పనులు జరుగుతున్నాయన్నారు. బ్రిడ్జి పనులు జరుగుతున్నా కూడా నిజాలు తెలుసుకోకుండా విమర్శలు చేయడం మంచిది కాదన్నారు. మధ్యలో నిలిచిన అమరావతి బెల్లంకొండ రోడ్డు నిర్మాణ పనులు కూడా నేడు ప్రారంభమైనట్లు భాష్యం ప్రవీణ్ పేర్కొన్నారు.